He knew the taste of God because he has experienced God before.
ఎందుకంటే అంతకు ముందు కూడా దేవుడు తన వాగ్దానాలు నెరవేర్చడం ద్వారా ఆ రుచి ఏంటో దావీదు తెలుసుకున్నాడు గనక దావీదు నిశ్చయముగా దేవుడి మీద నమ్మకం ఉంచాడు.
Now David and his men looked at the armies.
మరి దావీదు మన తనకున్న సైనికులందరూ ఆ శత్రు సైన్యాల వైపు చూశారు.
They were down in a valley crying.
వాళ్ళందరూ ఒక లోయలో ఉన్నారనమాట.
They were all happy with all the plunder. They were drinking and they were being exposed and they were enjoying.
మరి ఆ లోయలో ఈ శత్రువులందరూ ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళందరూ చాలా సంతోషిస్తున్నారు. మరి వాళ్ళు దోపుడు సొమ్మంతా తెచ్చుకున్నారు కదా, దాంతో వాళ్ళు ఆనందిస్తూ, వాళ్ళు త్రాగుతూ, వాళ్ళు ఇష్టానుసారంగా స్వేచ్ఛగా అక్కడ ఉన్నారు శత్రువులందరూ.
But for this men, but for David and his soldiers,
కానీ దావీదు అతని సైనికులను చూసినట్లయితే
they found that has a winning point.
వాళ్ళు అనుకున్నారు కదా, ఓహో దొరికారా బాబు, ఇదే మనం విజయం పొందుకునే స్థలం అని చెప్పి వాళ్ళు అనుకున్నారు.
There were probably in thousands,
మరి బహుశా వాళ్ళు వేలాది మందిగా ఉన్నారు అక్కడ.
but there were only 400 in David's army.
ఇక్కడ చూస్తే దావీదు పక్షంగా ఉండి యుద్ధానికి సిద్ధపడిన వారు 400 మంది మాత్రమే.
But you know what happened?
కానీ ఏం జరిగిందో తెలుసా?
David fought. David fought them from dusk until the evening of the next day.
ఏం జరిగిందో తెలుసా? ఆ రోజు సాయంత్రం మొదలుకొని మరుసటి సాయంకాలం వరకు శత్రువులందరినీ దావీదు మరి హతము చేసినట్టుగా రాయబడింది.
David and his men who lost all their strength while they were crying and while they were sad, they found strength in the Lord and they fought against thousands of armies from dusk to the next evening.
వాళ్ళు
And you know what happened?
గమనించండి, వాళ్ళందరినీ కోల్పోయినప్పుడు శక్తి అంతా పోయి మరి చాలా దుఃఖపడిన వాళ్ళు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని వాళ్ళు ఇప్పుడు బలంగా చేస్తున్న కార్యం ఏంటంటే, ఆ రోజు సాయంకాలం మొదలుకొని ఆ మరుసటి రోజు సాయంకాలం వరకు వారు యుద్ధం చేస్తూనే ఉన్నారు, శత్రువుల మీద విజయం పొందుతూనే ఉన్నారు.
And at the end of the battle, they
మరి ఆ యుద్ధం సమాప్తమయ్యే సమయానికి
destroyed every enemy there who was standing against them.
మరి ఎవరైతే వ్యతిరేకంగా శత్రువులుగా వారికి విరోధంగా నిలవబడ్డారో ఆ శత్రువులందరినీ సమూలంగా దావీదు అతని సైన్యం నాశనం చేసినట్టుగా మనం చూస్తాం.
Hallelujah.
Hallelujah.
They won that victory because they put their trust. David has put his trust in the Lord.
ఆ విజయాన్ని వాళ్ళు పొందుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? దావీదు దేవుడి మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని, ప్రగాఢమైన విశ్వాసాన్ని ఉంచాడు గనక వాళ్ళు ఆ విజయం పొందుకోగలిగారు.
David and his men met their families who were lost. They Caught their children, they touched their wife, they touched their mother and family. They conquered and they took all the plunder that the enemies have taken from them.
ఇంకా ఏం జరిగిందో తెలుసా? ఆ యుద్ధంలో విజయం పొందిన తర్వాత వారి భార్య బిడ్డల్ని, వారి కుటుంబాన్ని, మరి వాళ్ళందరినీ కలుసుకోవడం మాత్రమే కాక వాళ్ళ సంపద అంతా, కోల్పోయిన సంపద అంతా కూడా వాళ్ళు తిరిగి పొందుకున్నట్లుగా అక్కడ మనం గమనించగలం.
You know what else they got?
మరి ఇంకా వాళ్ళు ఏం పొందుకున్నారో తెలుసా?
Not just what they have lost,
వాళ్ళు కోల్పోయింది ఆ కొంచెం మాత్రమే కాకుండా
but they have conquered what the enemies also are possessing, and they got double the amount of plunder, double the amount of blessings, because the Lord has promised, just as David prayed in his and he asked God.
వాళ్ళు కోల్పోయినవన్నీ వాళ్ళు పొందుకోవడం మాత్రమే కాకుండా శత్రువులు సంపాదించినంత కూడా వాళ్ళు పొందుకోవడానికి, వాళ్ళు కోల్పోయిన దానికంటే రెట్టింపు రెట్టింపు వాళ్ళు పొందుకోవడానికి ఆ దేవుడు దావీదుకి సహాయం చేసినట్టుగా మనం చూడగలం.
Hallelujah.
Hallelujah.
You know why?
ఎందుకు?